ఎక్కువ పరిశ్రమ వల్ల ధ్యానం కుదరదు, నిద్ర వస్తుంది. కారణాంతరాల వల్ల నిద్ర మేలుకుంటే కూడా ధ్యానం కుదరదు. మానసికమైన విపరీతమైన ఆలోచన వల్ల నిద్ర రాదు, ధ్యానము కూడా కుదరదు. సాధనలో సోమరితనము, వాయిదాలు పనికిరావు. ఆహార నియమాలు పాటించని ఎడల ధ్యానం కుదరదు. సాత్విక ఆహారమే మితముగా భుజించాలి. దుర్వ్యసనపరులు ఎప్పుడూ ఏడ్చేవారి చేతిలోని ఆహారం తినకూడదు. ఎప్పుడూ కొట్లాడుతూ, ఏడుస్తూ, గొణుగుతూ, శాపనార్థాలు పెడుతూ ఉండేవారి ఇంటిలో ధ్యానం చేయరాదు, చేసినా కుదరదు. అట్లాంటి వారి చేత ఆహారం తింటే కూడా చంచలత ఏర్పడి ఏకాగ్రత నశిస్తుంది. పూటపూటకు గృహస్థులు ధ్యానం పేరిట ఎక్కడికి వెళ్ళగలరు? రెండు పూటల ధ్యానం చేసుకొనుట మంచిది. కనుక నియమిత సమయములో ఇంటిలోని వాళ్ళందరినీ ధ్యానంలో కూర్చోబెట్టి గంట కొట్టే వరకు కళ్ళు తెరవకూడదని చెప్పి యజమాని కూడా ధ్యానానికి కూర్చొనుట శ్రేయోదాయకం. సాధ్యమైన వారు ధ్యానానికి ప్రత్యేకమైన ఒక గదిని నియమించుకొనుట మంచిది. ఎందుకనగా ఎప్పుడూ దానిని పవిత్రంగా ఉంచుకోగలం. నిరంతరం ధ్యానం తప్ప అక్కడ మరి ఏ ప్రభావము కూడా ఉండదు. కనుక అక్కడ దైవశక్తి ఉంటుంది. బహిష్టు అయిన స్త్రీలు అందరినీ తాకుకుంటూ ఇల్లంతా తిరగడం వలన ఆ ఇంటిలోని వీరి వ్యతిరేక వైబ్రేషన్ వ్యాప్తమై దైవశక్తిని నశింపచేస్తాయి. బయట తిరిగి వచ్చినప్పుడు రకరకాల మైల దోషాలు, వాగ్దోషాలు మనస్సు మీద ప్రభావితమైనందువల్ల ధ్యానం కుదరదు. కనుక స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకోనిదే ధ్యాన మందిరంలోకి ప్రవేశించకూడదు. ధ్యాన అభ్యాసం చేసేవారు అనవసరమైన లౌకిక బాతాఖానిని, రాజకీయాలు మాట్లాడుట తగ్గించాలి. కుండలిని కదలికలు ఉన్నవారికి కదలికలు తీవ్రమైనప్పుడు ఊపుడు వస్తుంది. మూలాధారంలో ఇటు అటు తిప్పినట్లు ఉంటుంది. ఏకాగ్రత కలిగినప్పుడల్లా కదలికలు ప్రారంభమవుతాయి. సద్గురువు సహాయం లేకనే పూర్వజన్మ సాధన వల్ల కొన్ని చక్రాలు దాటవచ్చు, కానీ గమ్యం చేరలేవు నాయనా.
ఈమెను మేము అన్నపూర్ణ మాతాజీ అని అంటాము. ఈమెది కన్నడ మాతృభాష అని నేను విన్నాను. వీరి గురువుగారు అఖండ మేధ జ్ఞాన సంపన్నులు. వీరి గురువుగారికి కళ్ళు లేక బాధపడేవారు. అన్నపూర్ణ మాతాజీ విసుక్కోకుండా వారి గురువుకు శుశ్రూష చేసి తరించారు. అమ్మా, నాకు కుండలినీ శక్తిని ఉత్తేజితం చేయలేరా అని అడిగితే దానికి మాతాజీ, నాయనా, నువ్వు 10% కృషి చేసి కుండలిని ఊర్ధ్వముఖం చేస్తే నేను దానిని 90% అంటే సహస్రానికి తీసుకురాగలను. అమ్మా, ఆ 10% మీరు నాకు శక్తిని ఇస్తే ఆ ప్రోత్సాహంతో నేను 90% పెంపుదల చేసుకుంటాను అని చెప్పాను. దానికి కరుణామయి అయిన ఆ అమ్మ అంగీకరించింది. ఒకప్పుడు పిరమిడ్లో పైన mathaji ధ్యానానికి కూర్చొని ఉండగా కింద కూర్చున్న ఒక ఆమె కేకపెట్టి కింద పడిపోయింది. లైట్లు వెలిగాయి. mathaji పరిస్థితి గ్రహించి కిందికి దిగి వచ్చినది. పడిన ఆమెకు అనాహత చక్రం వరకు కుండలిని సంచారం ముందే ఉండినది. mathaji వైబ్రేషన్ ప్రభావంతో అక్కడి నుండి ఒక్కసారిగా సహస్రారం చేరింది. కుండలిని సహస్రారానికి చేరినప్పుడు తల పర్వతం మోసినంత బరువైపోతుంది. ఆ సమయంలో mathaji చేతితో తడిమి సహస్రారంలో ఉన్న కుండలిని కిందికి దింపి శ్వాస ఆడే విధంగా చేశారు. లేకుంటే ఆమె ఆయుష్షు అంతటితో తీరిపోయేది. రమణానంద మహర్షి మీకు గురువైనప్పటికీ నాకు బిడ్డతో సమానం. తండ్రి వెళ్ళిపోయాడు, వారసత్వంగా నీవు వచ్చావు నాయనా, చాలా సంతోషం. నీకు రేపు మంత్రోపదేశం చేస్తాను. నీ ఇష్టదైవం ఎవరు నాయనా? mathaji, నాకు ఇష్టదైవమైన ఇష్టగురువైన షిరిడీ సాయిబాబాయే. సరే, బాబా మంత్రాన్నే ఇస్తాను. mathaji, బాబా భక్తులు మంత్రోపదేశం తీసుకోరాదు, అందువలన నేను తీసుకోలేను అమ్మా. నేను కూడా బాబా శిష్యురాలినే నాయనా. నాకు దీక్షాగురువులు ప్రబోధానందగిరి స్వామివారు. అయితే నాకు యోగ విద్యను కుండలినీ విద్యను ప్రసాదించిన వారు పరమగురువైన షిరిడీ సాయినాథులు. నీకు ఇదివరకే సిద్ధించిన ప్రణవ పంచాక్షరీ మంత్రం సరిపోతుంది. కానీ శాస్త్రాచారం ప్రకారం నేను ఇచ్చే మంత్రం 108 సార్లు నువ్వు జపిస్తే చాలు నాయనా.
నా స్నేహితుడు రామ్మోహన్కి అతని నెత్తిమీద చెయ్యి పెట్టి తన శక్తిని ప్రసరింపచేసింది mathaji. నా స్నేహితునికి అప్పుడు అద్భుతమైన వెలుగు గోచరించినది. ఆ తరువాత mathaji నిలుచుని తన పాదము బొటనవేలును నన్ను పట్టమని చెప్పి తను నా నెత్తిమీద చెయ్యి పెట్టి తన శక్తిని ప్రసారం చేసినది. నాకు ఆమె పాదం వేలు దగ్గర శక్తి ప్రసారమగుట అనుభవించి తిని, కానీ ఆ శక్తి నాలోనికి రావటం లేదు. దానికి నా స్నేహితుడు రామ్మోహన్ ఒక మాట అన్నాడు, శాస్త్రి, నీవు ఇన్సల్టేషన్ లాగా చేసుకున్నావు, నీ దగ్గరి నుంచి ఇంకొకరికి ఎనర్జీ పోదు, నీకు రాదు అని అన్నాడు.